మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఎదులాబాద్ గ్రామంలో అతి పురాతనమైన సీతారాముల ఆలయంలో ఎక్కడ లేనట్టుగా సీతారాముల కళ్యాణ, శివపార్వతుల కళ్యాణం ఒకేసారి నిర్వహించడం జరిగింది. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవం నిర్వాహకులు కంచి పీఠాధిపతులు విజయేంద్ర సరస్వతి ఉపాసకులు, చండీ మరియు ఈశ్వర ఉపాసకులు బ్రహ్మశ్రీ మోత్కూరి వాసుదేవ శర్మ చేతుల మీదుగా జరిగింది. ఈ యొక్క కళ్యాణంలో మాజీ వార్డు మెంబర్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, పెద్ద ఎత్తున గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు. అలాగే కార్యనిర్వాహకులు మాట్లాడుతూ వచ్చే ఏడాదికి మన దేవాలయంలో స్వర్ణలింగాన్ని స్థాపించుకుందామని, భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారం అందించి ముందుకు రావాలని కోరడం జరిగింది.
వ్యాపారాలు, ఫైనాన్స్లను పక్కకు పెట్టి ఐదు రోజులుగా.
సర్వాక్య ప్రమాణ పారావార పారీణ యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన దుష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠ తపచక్రవర్తి అనార్య విచ్ఛిన్న శ్రీమత్ గురు పరంపరా ప్రాప్త షట్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమసార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని శ్రీ విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్ రాజాదిరాజ గురు భూమండలాచార్య ఋష్యస్కందపురాధీశ్వర తుంగభద్రా తీరవాసి శ్రీమద్ విద్యా.
సర్వవాక్య ప్రమాణ పారావార పారీణ యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన దుష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠ తపచక్రవర్తి అనాథ విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమసార హృదయ సాంగత్రయ పరిపాలక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆది రాజధాని శ్రీ విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్ రాజాదిరాజ గురు భూమండలాచార్య ఋష్యశృంగపురాధీశ్వర తుంగభద్రా తీరవాసి.
ఈశ్వరం గణేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తైకపుంజరం ధరేతరోదరం వరేవమధ్యమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కారం నమస్కారం శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణగౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత హరిష్ఠగోత్రోద్భవస్య హరమహారాజవరమణ పౌత్రాయ తిరుసాగరపర్యంతం గోప్యాం ధనేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణగౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత హరిష్ఠగోత్రాయ తత్వాతీతాయ సచ్చిదానందమూర్తయే సూర్యవంశ భావనాయ శ్రీమద్విక్ష్వాయ సదాశివ శరవణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్పత్రయార్షేయ ప్రవ. ఇప్పుడు అయ్యవారి గోత్రనామాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు అమ్మవారి యొక్క గోత్రనామాలు, వారి ముత్తాత గారు, తాతగారు, నాన్నగారు, అమ్మవారి యొక్క నామధేయాలు చెప్పడం జరుగుతుంది. అందరూ వింటూ ఉండాలి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయ స గౌతమ త్రయారిషేయ ప్రవరాన్విత గౌతమ స గోత్రోద్భవస్య. శ్రీ సాంగ సపరివార శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ శ్రీ శివపార్వతి కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి. జై
సీతామయ్యాకి, లక్ష్మణ స్వామికి, సంకటమోచన ఆంజనేయ స్వామికి. అమరావత్యం శోకవత్యం మేఘవతి సత్యవతి సాత్యవతి గాంధర్వత్యలింగావత్యాది పుణ్యపురిదాయే సగరగు ఇంద్ర ఇంద్రాగ్ని యమ నివృతి వరుణ వాయు కుబేర ఈశాన్య అష్టదిక్పాలక పాలితే మహేంద్ర మలియామ.
చంద్రమావాహవాం పుష్పం పుష్పవాన్ దధావాన్ పశుమాన్ భవతి య ఏవం.
సంతోషిస్తారట. కానీ ఇప్పటి కాలంలో ఆడపిల్ల అంటేనే భయపడుతున్నారు. కానీ కన్యాదాన ఆడపిల్ల చేయడము మన పూర్వజన అదృష్టం ఉంటేనే జరుగుతూ ఉన్నది. కన్యాం కనక సంపన్న.
కన్యాం కనక సంపన్నాం కనక ఫలనీరుదా దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయ. కన్యే మమాగ్రతో భూయా కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూయా స్వచ్ఛానాన్ మోక్షమాప్నుయాత్. విశ్వంభర సర్వభూతా సాక్షిణ్య సర్వ దేవో బృహస్పతిః భవంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ ధ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ఓం సావధానాః సుముహూర్తే సావధానాః శుభలగ్నే సావధానాః.
సాక్షాత్తు తింటాడు. ఎవరు అంటే సూర్యనారాయణ స్వామి. సూర్య కిరణాలు ఇంట్లోకి వచ్చి పడుతున్నాయంటే అవి ఆయన చేతులు. ఆ సమయంలో మీరు ప్రసాదాన్ని పెట్టండి, ఆయన ఆరగించినట్టుగా ఉంటుంది. దయచేసి సూర్యరశ్మి ఇంట్లోకి వచ్చినప్పుడు అక్కడ నైవేద్యం పెట్టండి. సూర్యనారాయణుడు ప్రత్యక్ష దైవము. ఆయన నమస్కరిస్తే ఎటువంటి రోగాలు నొప్పులు ఏవి కూడా రావు. ఇది తథ్యము, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇక్కడ నవగ్రహ ప్రతిష్టాపన ఎందుకు చేశామంటే ప్రతి ఒక్కరు కూడా నవగ్రహాలు బాగుంటేనే వాడి జీవితం బాగుంటుంది. ఏ గ్రహం బాగాలేకున్నా
యామి.
రకరకాల పూలు వేస్తుంటాం కదా భగవంతుడికి, ఎన్ని పూలమాలలు వేస్తుంటామో. మరి విష్ణుమూర్తికి తులసిమాల ఎందుకు వేస్తారు? పక్కవాడు వేసిందంటే నేను వేసినా కాదు, ఎందుకు వేస్తారు తులసిమాల అంటే రకరకాల పూలు వేస్తే పురుగులకు పురుగులు ఏవైతే విచిత్రమైనటువంటి పూలు ఉంటాయో ఆ విగ్రహాన్ని పాడు చేయకుండా ఒక తులసి దళం పెడితే అది ఏ పురుగులు కూడా రానివ్వదు. సైంటిఫిక్ గా ఆ యొక్క తులసి దళం అనేటువంటిది భగవంతుడికి పెడతారు. అందరూ కూడా చెప్పండి, మాంగళ్యం తంతున నేన గ్రామ రక్షణ హేతున కంఠే బధ్నామి శుభగే స్వాజీవ శరదాం శతం.
మాంగళ్యం తంతునా నేన రామరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే స్వాజీవ శరదాం. కంఠీవరదాం సదా మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే వాజీవ శరదాం సదా. మాంగళ్యధారి ముహూర్త సుముహూర్తమస్తు. ముహూర్తాయ సూర్యాధినాగ్రహాణాం గ్రహాణం శ్రీ రాజధానవర్య గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మాంగళ్యం తంతునానే భవ గోవింద గోవింద. ప్రజామేకామసమృధ్యతాం వసవో మేకామసమృధ్యతాం ప్రియో మేకామసమృధ్యతాం. ఓం వసవో మేకామసమృధ్యతాం ప్రియో మేకామసమృధ్యతాం. ఓం ప్రజాపతి శ్రేయాయసః యస్యయోగభాస్వరం కామస్యేంద్రియానంద అస్యాగ్నిధారయే హవాః. గోవింద గోవింద. ప్రజామేకామసమృధ్యతాం.
అసవో మేతామస్వరుధ్యతాం ధియో మే చంద్రం తస్యాగ్నే భాజయే హవా మోద ప్రమోద ఆనందః నిశ్చయోర్నిహితస్తవః నిర్వేదమానస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాగోరిం సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్య యశీర్షయదాన్మయే యదాహమస్యాద్రమస్య స్త్రీ కుమార యథాస్త్రీ దృశ్యతే అపుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య ద్రవ్యాణి.